అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ యాంకర్ వీరారెడ్డి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో భాగంగా ఉచిత ఇసుక పాలసీని ఈ నెల 8వ తారీఖు అమల్లోకి తెస్తామన్నారు కర్నూలు జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి.
కర్నూలు జిల్లా మంత్రాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కట్టుబడి ఉన్నామన్నారు. గతంలో ఇసుక పాలసీ వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని కొనియాడారు. గత ప్రభుత్వానికి ఆదాయ వనరుగా ఇసుక మారిందన్నారు. ఇసుకతోనే వైసీపీ నాయకులు అనేక అక్రమాలు పాల్పడ్డారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పన్నాగ వెంకటేశప్ప స్వామి, టీడీపీ సీనియర్ నాయకుడు కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నారు.
కర్నూలు జిల్లాలో మాకు అధికారం వచ్చి ఒక నెల అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ప్రజలు పెద్ద ఎత్తున 164 మా కూటమికి అధికారం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఫ్రీ ఇసుక విధానం ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇసుక డంపులు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ సీజ్ చేసి ప్రజలకు ఫ్రీ ఇచ్చే విధానం రెడీ అవుతా ఉంది. అది అయ్యేంత వరకు కూడా ఈ ఇసుక డంపులు ఎవరైతే ఉంటాయో అవన్నీ కూడా ఎక్కడ ఇది చేయొద్దండి అని చెప్పేసి సీజ్ చేయడం జరిగింది. నిన్న మాకు గవర్నమెంట్ వారిచ్చిన ఆదేశాలకు విరుద్ధంగా గోరుకల్లు రిజర్వాయర్ అంటే అది పాణ్యం నియోజకవర్గం నంద్యాల దగ్గర వస్తుంది ఇంచుమించు. అక్కడ గోరుకల్లు రిజర్వాయర్కి రిపేర్ అవసరం అని చెప్పి ఒక గ్రీన్ కో కంపెనీ వారు ఇసుక ఈ కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి గుడికంబాల కాద ఇసుకే అవసరం అని చెప్పి వాళ్ళు పెట్టారు. అక్కడి నుంచి దాదాపు 10 రిజులు దాటుకొని రోడ్లు బాగలేక వైసీపీ ప్రభుత్వంలో ఉన్న రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయి, మా రూరల్ ఏరియా మోటార్ సైకిల్ కూడా తిరగలేని పరిస్థితి, రోడ్లు డ్యామేజ్ అయిపోయినాయి. రోజుకు 400 ట్రిప్పులు వైసీపీ వాళ్ళు దోచుకొని దాచుకున్నారు. అది ఎక్కడ సిఐడికో ఏసీబీకో కేసు వేయాలని మేము అనుకుంటే ఇంకా కొంతమంది అధికారులు వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నట్లు మళ్ళీ నిన్న లారీలు పెట్టారు. దానికి ఒకటి మైనింగ్ సిఐడి యొక్క ఒక లారీ నంబర్లేసి వైసీపీ ప్రభుత్వంలో ఏ లారీలు అయితే ఏ కాంట్రాక్టర్ అయితే ఇసుక తోలాడో అదే లారీలు అదే జేసీబీలు వచ్చి మళ్ళీ పోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు అడ్డుకున్నారు. అయ్యా ఇది సీజ్ చేసిన ఇసుక కదా, మీరు ఎట్లా తోలుతారని చెప్పి. గోరుకల్లుకు ఏదన్నా ఇసుక అవసరం అనుకుంటే ఆ గ్రీన్ కో కంపెనీ వారు అక్కడనే జన్ని దొరుకుతాయి. చాలా ఇసుక డంపులు చాలా గవర్నమెంట్కి సంబంధించినవి ఉన్నాయి. కర్నూలు ఉంది, నందికొట్కూరు ఉంది, పాణ్యం డిపో ఉంది, లేకుంటే కోడుమూరు ఉంది. ఇవన్నీ కాదని 220-250 కిలోమీటర్లు మా ఇసుకే ఎందుకు అవసరం ఉందో మాకు అర్థం కాకుండా ఉంది. కాబట్టి మేము ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారి దృష్టికిను లోకేష్ బాబు గారి దృష్టిని తీసుకొని వస్తా ఉన్నాం. అసలు ఏమి ఈ దీంట్లో ఉన్న రహస్యం ఏమో అర్థం కాదు. వైసీపీ వారు రోజుకు 400 ట్రిప్పులు అప్పుడు ఒక కంపెనీ వారు దోచుకొని దాచుకున్నారు. అప్పుడున్న అధికారులే ఇక్కడ మైనింగ్స్లో ఉండడం వల్ల దాన్ని ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి మా ఇసుక, ఒక ట్రాక్టర్ ఇసుక ఇల్లు కట్టుకోవాలంటే కూడా మాకు ఇచ్చే పరిస్థితుల్లో లేరు. కానీ లారీలు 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 దొరకకపోతే కూడా ఇది చేయడం అనేది ప్రభుత్వ అధికారులు అనేది కళ్ళు మూసుకొని కూర్చోవడం అనేది చాలా తప్పు. కాబట్టి ఎవరైతే ఈ అధికారులు వెనుక ఉన్నారో, ఎవరైతే ఈ ఫైల్ నడిపినారో దాని మీద ఖచ్చితంగా సిఐడికి కేసు వేసి దీన్ని నిజాలు నిగ్గుతేల్చాలా. కొంతమంది వైసీపీ ప్రభుత్వం ఉండగా మైనింగ్స్లో వందల కోట్లు సంపాదించుకున్న అధికారులని ఏసీబీ వారు కేసు ఇది చేయాలని చెప్పి మా డిమాండ్. ఎందుకంటే తుంగభద్ర నది ఆర్డిఎస్ పైన అంటే మా రోడ్లు పాడైపోయినాయి, తుంగభద్ర నదిని మొత్తం తూట్లు తూట్లు పొడిచి చేసుకుని పోయినారు. వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ ఎంత, తోలుకున్న పర్మిషన్ ఎంత? కాబట్టి ఈ మైనింగ్స్ వాళ్ళని అప్పుడు కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్లను కూడా అందరినీ ఎంత ఈ 5 సంవత్సరాలు ఎంతమంది కాంట్రాక్టర్లు వచ్చారు, ఎంత దోచుకున్నారు, ఎంత ప్రభుత్వానికి కట్టారనేది మాకు కావాలా, ఇది నిగ్గు తేల్చాలనేది మా యొక్క తెలుగుదేశం పార్టీ డిమాండ్. ఎందుకంటే మేము గవర్నమెంట్ వారు బంద్ చేసినాం, రేపు నుంచి ఫ్రీ ఇసుక ఇస్తా ఉన్నాం 8వ తారీఖు నుంచి. అది ప్రజలకు చెందాల్సినటువంటి ఇసుకను, మా ప్రాంతానికి చెందాల్సినటువంటి ఇసుకను, మా ప్రాంతంలో ఇల్లు కట్టుకునే దాని ఇసుకను ఎక్కడో గోరుకల్లుకి మా ఇసుకని ఇస్తా ఉన్నారు. మాకేమో పిడికెడు ఇసుక ఇచ్చేదానికి ఒక ట్రాక్టర్ ఇల్లు, ఈ ఇల్లు కట్టుకుందామంటే ఇవ్వలేకపోతున్నాం మేము ఇక్కడ. కాబట్టి ఇది రేపటి నుంచి ఎవరే కానీ అట్లా చేస్తే మేమే నిలబడి ప్రజలు ఫ్రీగా తోలుకోమని మేము ఇప్పటి నుంచి చెప్తా ఉన్నాం. అందరూ మీ పత్రికల సమక్షంలో, పత్రికా విలేకరుల ద్వారా మేము తెలియజేసేది ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికల వాగ్దానం ఇచ్చినారో ఆ వాగ్దానం మేరకు మీరు ట్రాక్టర్లు ఇసుక తోలుకోండి, ఫ్రీగా ఇసుక తోలుకోండి. మీరు ఎవరికి లంచాలు కట్టాల్సిన పని లేదు, ఎవరికి మీరు రుసుము కట్టాల్సిన పని లేదు. ఇండ్లు కట్టుకునే వాళ్ళు కానీ, లేక గ్రామాల్లో చిన్న చిన్న సిమెంట్ రోడ్లు వేసుకునే వాళ్ళు కానీ ఇసుక మీరు తోలుకోండి అని చెప్పేసి చెప్తున్నాం. అది మన ఇసుక, మనది. ఇది ఎక్కడో కాంట్రాక్టర్లకు, గ్రీన్కో వాళ్ళకు లేక ఇంకోరికో కానీ సంబంధం లేదు. వాళ్ళకి కావాలంటే వాళ్ళకి పక్కనే డిపోలు ఉన్నాయి, అన్ని కట్టుకొని అన్ని ఇది చేసుకోమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికిను, అలాగే మైనింగ్స్ వాళ్ళ దృష్టికిను, అలాగే పై అధికారుల దృష్టికిను, మా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని వచ్చాం. ఈ విషయం పైన లోకేష్ గారు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో చట్టం ఒక గవర్నమెంట్ జీవోకి వ్యతిరేకంగా, గవర్నమెంట్ పాలసీకి వ్యతిరేకంగా ఈయన మైనింగ్ సిఐడి ఎట్లా పర్మిషన్ ఇచ్చాడనేది కూడా మాకు నిగ్గు తేల్చాల్సిందిగా మేము ఒక నిర్ధారణ కమిటీ వేస్తాం. ఇప్పుడు ఎక్కడైతే ఇసుక డంపులు ఉన్నాయో, ఎక్కడైతే మనకు ఇండ్లు కట్టుకున్నా కనుక్కున్నాయో, మంత్రాలయం దగ్గర మొదలుకొని, లేకుంటే నందవరం మొదలుకొని, లేకుంటే నాగల్దిన్నె మొదలుకొని, గురిజాల మొదలుకొని జిల్లా వ్యాప్తంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఇండ్లు కట్టుకునే వాళ్ళు ఫ్రీగా ఇసుక తోలుకోండి. 8వ తారీఖు పాలసీ కూడా వస్తుంది. ఆ పాలసీలో కూడా చాలా తక్కువ రేటుకి, అంటే ఏది ప్రజలకేం కాదు, ఒకటి ఛార్జింగ్ రేట్లు ఉంటాయి, ఇసుక అయితే ఫ్రీ. కాబట్టి ప్రజలకి మీ ద్వారా పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం, ఫ్రీ ఇసుక ఇస్తున్నాం. కాబట్టి ప్రజలు ఎవరు భయపడాల్సిన బాధపడాల్సిన పని లేదని మీ ద్వారా తెలియజేస్తున్నాం.